హలో అండి, welcome back to my channel. చాలా రోజుల తర్వాత ఒక కొత్త లొకేషన్తో వీడియో స్టార్ట్ చేయడం నాకు చాలా చాలా బాగా అనిపించింది. అది కూడా ఇంత బ్యూటిఫుల్ లొకేషన్ తోటి. సో నేనైతే ఎక్కడికి వెళ్ళలేదు, మీ అందరికీ తెలుసు, రోజు వ్లాగ్స్లో చూస్తున్నారు. మా ఆయన వెళ్ళారన్నమాట, ఈయన ఫ్రెండ్స్ వాళ్ళతో లంబసింగి, పాడేరు అవన్నీ వెళ్ళారు. అండ్ అక్కడ లొకేషన్ ఎంత బాగుందంటే మీకు చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది లంబసింగి అని. సో ఇదిగోండి ప్రూఫ్, నువ్వేదో వీడియోలు పెట్టామనుకున్నా మా ఆయన్ని కూడా చూపించేస్తున్నాను. సో ఈయన వైజాగ్ వెళ్ళి సింహాచలంలో గుండు చేపించుకొని లంబసింగి అవన్నీ వెళ్ళి వచ్చారు ఒక టూ డేస్ కోసం. ఎంత బ్యూటిఫుల్గా ఉందో, మేఘాలన్నీ దగ్గరికి వచ్చాయి. ఇది అంత ఈజీగా ఏమి ఇంత మంచి లొకేషన్ ఏం కనపడదు. చూసారు అసలు ఆ, ఏంటి మేఘ మాలికలు అన్నట్టుంది కదా. సో ఎంత బాగుందో. సో చూద్దాం, మనం కూడా ఎప్పుడైనా వెళ్ళాలేమో. ఆ, కానీ అంత ఈజీ కాదంట. ఆల్మోస్ట్ ఒక త్రీ అవర్స్ ట్రెక్కింగ్ చేసిన తర్వాత ఈ లొకేషన్కి వెళ్తారు. చాలా చాలా కష్టం. ఒక ఒక టూ అండ్ హాఫ్ కిలోమీటర్స్ ఈజీగానే ఉందంట. ఒక వన్ కిలోమీటర్ హాఫ్ కిలోమీటర్ అయితే చాలా చాలా కష్టంగా అనిపించిందంట. అంటే మనకు అలవాట్లు లేవు కదా, సో ఇంకొంచెం ఎక్స్ట్రా కష్టం అనిపించవచ్చు. అండ్ పొద్దు పొద్దున్నే మూడు గంటలకి బయలుదేరి వెళ్ళారు. అప్పుడు ఈ లొకేషన్కి వెళ్ళి ఈ మేఘాలన్నీ చూసారన్నమాట. చాలా చాలా బాగుంది కదా. మీలో ఎంతమంది వెళ్ళారు లంబసింగి అనేది చెప్పండి. మనం చాలా చాలా దూరం దూరం ప్లేసులకి వెళ్తారు, దాని బదులు మన దగ్గరలోనే ఇంత మంచి ప్లేస్ ఉందంటే అసలు మిస్ అవ్వకూడదు. వైభవ్ నన్ను కొంచెం పెద్ద అయ్యాక కొంచెం కష్టమైనా మనం కూడా వెళ్ళిపోదాం, చూసేద్దాం, ఏమంటారు? సరేనా? ఎంత బాగుందో, చాలా చాలా బాగా అనిపించింది. అండ్ అలా ఇంకొంచెం తిరిగి, అండ్ అక్కడ చూసారా చిన్న చిన్న పిల్లలు పట్టుకొని వెళ్ళారంట. ఈయన షాక్ అయిపోయారు, అంత చిన్న బేబీని ఎత్తుకొని ఎత్తుకొని తీసుకొచ్చారు, గ్రేట్ అసలు అని. అండ్ చూడండి, ఎన్నిసార్లు చెప్పినా చాలా చాలా బాగా ఉంది. మీకేమనిపించింది?
అండ్ మనమైతే ఇంట్లోనే ఉన్నాం అనుకోండి. తర్వాత ఈయన వచ్చేసిన తర్వాత గుండులో చూడడం ఫస్ట్ టైం కదా, వీడు వీడియో కాల్లో అస్సలు గుర్తుపట్టలేదు. సో డైరెక్ట్గా చూస్తే ఏడుస్తాడా అసలు. ఈయన కనిపించిన వెంటనే వాడి ఫేస్లో ఒక చమక్ వచ్చేస్తుంది, ఒక మంచి నవ్వుతోనే ఎప్పుడు welcome చెప్తాడు. ఈరోజు యాడలేదు కానీ నవ్వలేదు కూడా. ఆ, కొంచెం షాక్ అయ్యాడు, ఏంటి వెళ్ళినప్పుడు ఇలా లేరే, టచ్ తెలుసు కానీ ఫేస్ ఏంటి వేరేగుంది అని చూస్తున్నాడు. అసలు ఆ వైభవ్ నాన్నకి గుండు చేసినప్పుడే ఈయన కూడా చేసుకుందాం అనుకున్నారు, కానీ తండ్రి కొడుకు ఒకసారి గుండు అవ్వకూడదు అంటారు కదా, అందుకని చెప్పి అప్పుడు అవ్వలే. ఇంక ఇప్పుడు వెళ్ళారు కదా అని చెప్పి ఇప్పుడు సింహాచలం వెళ్ళారు మళ్ళీ. అండ్ వీడు మాత్రం షాక్ అయిపోయాడు, ఎవరికో ఇచ్చేసావేంటే మా అమ్మ, టచ్ తెలుసు ఫేస్ తెలీదు అని. ఈయనేమో నేనే నేనే అని చెప్పి చూపిస్తున్నారు. అండ్ ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్కి సెట్ అయిపోయాడు. వీడియో కాల్లో మాత్రం అస్సలు అస్సలు గుర్తుపట్టలేదు. ఆడు ఎవరో నాకేంటి ఫోన్ చేశారు అన్నట్టు చూశాడు. అండ్ ఈ లోపల నేను కొన్ని ఆర్డర్ చేశాను అనమాట. ఇది ముందు రోజుది ఈ రోజుది అలా అన్నీ అటు ఇటు అవుతూ ఉంటాయి మీకు బోర్ అవ్వకుండా ఉండడానికి. సో మనం బ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. వైభవ్ అంత ఫుల్ బోర్ అయిపోతున్నాడు కదా, వాడికి బోల్డ్ అన్ని యాక్టివిటీస్ చేయించాలి. అండ్ అన్వి అప్పుడు నాకు అంత సరిగ్గా ఏం గుర్తులేవు, ఎక్కువ గ్యాప్ ఉంటుంది. ఇది మెయిన్ మెయిన్ తలనొప్పి అండి, మనకి సగం విషయాలన్నీ మర్చిపోతాము గజనీలాగా. అన్వి ఈ ఏజ్లో ఏమేమి చేసింది అనేది నాకు అసలు గుర్తులేదు. అండ్ యాక్టివిటీ బుక్స్ ఇవన్నీ స్టార్ట్ చేయడం చాలా మంది ఇంకా మంత్స్ బేబీ నుంచే స్టార్ట్ చేసేస్తారు. నేనైతే అంతేం చేయలేదు. క్లాత్ బుక్ ఒకటి అలాంటివేవో తీసుకున్నాను కానీ స్పెసిఫిక్గా బాగా అనేమి చేయలేదు. సో ఇంకా స్టార్ట్ చేద్దామని చెప్పి వీడి కోసం కొన్ని బుక్స్ తీసుకున్నాను. అన్వి కోసం కూడా ఒలింపియాడ్ బుక్స్, వర్క్ బుక్స్ ఏవో తీసుకున్నాను. ఇప్పుడు ఇంకా హాలిడేస్ వచ్చేస్తాయి కదా, సో ఈ సమ్మర్ హాలిడేస్లో కొంచెం బాగా పట్టుకొని గట్టిగా చదివిద్దాము, అట్లీస్ట్ ఎందులోనైనా జాయిన్ చేసి చదువు దాన్ని లైన్లో పెడదాము అనుకుంటున్నా. అందుకని అవి తీసుకున్నాను. అవి అన్ని యూస్ చేశాక ఎలా ఉంది ఏంటి అనేది చెప్తా. అండ్ ఇప్పుడు వచ్చేస్తే వీడి కోసం కూడా తీసుకున్నాను కొన్ని. బోర్డ్ బుక్స్ తీసుకుంటే వాళ్ళు ఎలాగ ఆడుకున్నా పర్వాలేదు, బట్ ఇవి కొంచెం బోర్డ్ బుక్లో మరీ చిన్నగా ఉంటాయి కదా. నా దగ్గర క్లాత్ బుక్స్ ఉన్నాయి, అది కూడా ఇంచుమించు బోర్డ్ బుక్స్ లాగే ఉంటాయి. ఇవేంటంటే కొంచెం పెద్ద సైజ్ తీసుకున్నాను. ఇవి ఆ పిక్చర్స్ అన్ని కూడా నీట్గా కనిపిస్తాయి కదా, అందుకని చెప్పి నేను ఊరికే కొన్ని స్టోరీ బుక్స్ లాంటివి అండ్ కొన్ని వెజిటేబుల్స్ ఇవన్నీ కూడా తీసుకున్నాను. ఇవి సిరీస్ బుక్స్ లాగా దొరుకుతాయి, అన్నీ ఉంటాయండి, బాగుంటది. ఇవి మనకి Oswal books. So learning made simple. వాళ్ళ బుక్స్ క్వాలిటీ వైజ్ కూడా బాగున్నాయి. అండ్ మెయిన్ ఏంటంటే వైబ్రెంట్ కలర్స్లో ఉన్నాయి, ఈజీ సింపుల్ లాంగ్వేజ్లో ఉన్నాయి. ఇప్పుడు అంటే మనకి అన్నీ దొరుకుతున్నాయి కానీ ముందు ఓన్లీ ఫారెన్ బుక్స్ లాగే కనిపించేవి, కొంచెం అంత ఇంత ఈజీగా అయితే ఉండేది కాదు. నేను తీసుకున్న దాంట్లో మనకి పిక్చర్ బుక్స్ ఉన్నాయి కదా, అల్టిమేట్ పిక్చర్ బుక్స్ అన్నమాట, లిటిల్ లెజెండ్స్.
ఆ, ఇవి మనకి అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో, కిండల్లో, ఫస్ట్ క్రైలో అన్నిట్లో కూడా దొరుకుతాయి. ఆస్వాల్ బుక్స్ డాట్ కామ్లో కూడా దొరుకుతాయి. నేను అందులోనే తీసుకున్నాను. సో మీరు ఎవరైనా బుక్స్ కానీ ఏమైనా చూస్తుంటే కనుక చూడండి. అన్ని సైజెస్, సైజెస్ కాదు, అన్ని ఏజెస్ వాళ్ళకి దొరుకుతాయి. సో మీకు నచ్చిన, మీ పిల్లలు ఏ ఏజ్ అయితే వాళ్ళకి సంబంధించిన బుక్స్ తీసుకోండి ఒకవేళ కావాలి అనుకుంటే. ఎందుకంటే ఇప్పుడు హాలిడేస్ కూడా వస్తున్నాయి కదా, ఒలింపియాడ్ బుక్స్ ఇవన్నీ కూడా వెతుకుతూ ఉంటారు చాలా మంది. సో ఇది హెల్ప్ అవుతుంది అని చెప్పి షేర్ చేస్తున్నాను. మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను ఎలా ఉన్నాయి ఏంటి అనేది, క్వాలిటీ వైజ్ అండ్ పిక్చర్స్ కూడా సైజ్ అనేది మంచిగా వైబ్రెంట్గా బిగ్ సైజ్లో ఉన్నాయి. సో వాళ్ళకి మనం చెప్పేటప్పుడు ఎక్కువ బోర్ అయిపోరు. ఇందులో బోల్డ్ ఉన్నాయండి. Alphabets, birds, flowers, foods, opposites, fruits, good habits, numbers, things at home, transports, vegetables, wild animals, అలాగా అన్ని కూడా ఉన్నాయి. సో ఈ ఫ్లవర్స్ బుక్ చూడండి ఎంత బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ మంచి మంచిగా ఉన్నాయో. పిల్లల్ని ఎంగేజ్ చేయొచ్చు కాసేపు, ఆ, వీటిని ఆడిపించడానికి. ఇంకా మెయిన్గా కార్లో వెళ్తున్నప్పుడు, బయట ట్రావెల్ చేస్తున్నప్పుడు వాళ్ళు ఎక్కువ బోర్ అవ్వకుండా ఫోన్ ఇచ్చేయాలి ఇచ్చేయాలి అనిపిస్తుంది కదా, ఆ, వాళ్ళు చేసే పెంకి పనులకి. అలాంటప్పుడు ఇలాంటి బుక్స్ ఏమైనా మనం కొంచెం సన్నగా బ్యాగ్లో పట్టేలాగా ఉన్నాయనుకోండి, అవి తీసుకెళ్ళి వాళ్ళకి చూపించవచ్చు. అండ్ ఇప్పుడు ఫ్రూట్స్ ఇవన్నీ కూడా మనం తిన్ వాళ్ళు తింటున్నప్పుడు చూపించడం అవన్నీ చేస్తే వాళ్ళకి కొంచెం బాగుంటది కదా. అండ్ ఇవి వచ్చేస్తే ఇందాక నేను చూపించింది వన్ ప్లస్ ఇయర్, ఇది two plus year, two to five వరకు వాడుకోవచ్చు, ప్రాబ్లం ఉండదు. ఇవి ఏంటంటే చాలా సింపుల్ అండి, పెట్ యానిమల్స్ బుక్స్ అన్నమాట. ఇందులో I'm a cat, cow, dog అలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క బుక్ ఉంది. సో ఏదైనా యానిమల్స్ని వాటిని ఇంట్రడ్యూస్ చేయడానికి ఇవి బాగుంటాయి. సో ఇప్పుడు క్యాట్ అంటే క్యాట్ గురించి ఒక బుక్కే ఉంది అంటే, బుక్ అంటే బుక్ అనలేము, కొంచెం ఆ, వాటి గురించి డీటెయిల్డ్గా చిన్న book. So I'm lion అలా అన్ని, I'm wolf, మీకు ఏమేమి ఉన్నాయి అనేది చూపిస్తున్నాను. ఆక్టోపస్, ఎలిఫెంట్, వేల్. ఇప్పుడంటే వాడికి ఇంకా ఫుల్గా మాటలు రాలేదు కానీ ఇంకొక టూ త్రీ మంత్స్లో వచ్చేస్తాయి కదా, అప్పుడు వాళ్ళకి రకరకాల వర్డ్స్ అనేవి ఇంట్రడ్యూస్ చేయొచ్చు, దాని తర్వాత చూపించవచ్చు. అండ్ బుక్స్ అనేవి వాళ్ళ లైఫ్ అంతా ఉంటాయి కదా, అట్లీస్ట్ మన చేతిలో ఉన్నంత వరకు అయితే బుక్స్ కూడా అంతే ఉంటాయి. అందుకని కొంచెం ఎంత ఎర్లీగా స్టార్ట్ చేస్తే వాళ్ళు అంత ఎర్లీగా కొంచెం బెటర్ అవుతారు. మెయిన్గా మమ్మీ డాడీకి అంత చదవడం అవన్నీ అలవాటు లేవు, ఇష్టం లేవు అనుకోండి, ఆ పిల్లలకి కూడా అంత ఇష్టం రాదు. అది మనం ఎక్స్టర్నల్గా ఆ పుష్ అనేది ఇవ్వాల్సి వస్తుంది. కొంతమంది పిల్లలు ఉంటారు, వాళ్ళ మమ్మీ డాడీ కూడా బోల్డ్ అని బుక్స్ చదువుతారు. సో ఆ బుక్ రీడింగ్ అనేది ఒక హ్యాబిట్ లాగా పిల్లలకి కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం వెళ్ళి టీవీ వేసుకొని ఒక ఎపిసోడ్ ఎలా చూస్తామో, వాళ్ళు వెళ్ళి ఒక బుక్ తీసుకొని ఒక చాప్టర్ ఎలా చదివేస్తారు. కాబట్టి అంత చేయకపోయినా అట్లీస్ట్ బుక్స్ ఊ అనకుండా కొంచెం బాగుంటే బాగుంటది కదా. అండ్ ఈయన వైజాగ్ వెళ్ళినప్పుడు ఇంటికి కూడా వెళ్ళారు. ఆబ్వియస్గా మళ్ళీ మమ్మీ కొన్ని సామాన్లు పంపించింది, అవి నేను మీతో ఇక్కడ షేర్ చేస్తున్నాను. సో సుప్పులు, సెగొడియాలు, తాండ్ర, దాని తర్వాత బోల్డ్ అని జంతికలు. మా మమ్మీ నా మా మమ్మీ ఇదేంటది భుజాలు నొప్పి వచ్చిన అన్ని జంతికలు చేసి మాకు ఇచ్చింది. అక్క ప్యాకెట్ ఒకటి, నాదొకటి ఉన్నాయి. సో అక్క అక్కకు ఉంచేసి మనమైతే డబ్బాలో వేసేసుకుందాము. ఇక్కడ ఫస్ట్ అసలు వీడియో ఇంకా అన్నీ తెలిసినవే కదా, ఎప్పుడు పంపించేవే కదా, తీయను అనుకున్నాను. దాని తర్వాత నాకు మా డాడీ చేసిన ప్యాకింగ్ చూసి ఆ చూపించాలి చూపించాలి, మా డాడీ టాలెంట్ నేను చూపించేస్తాను అందరికీ అనుకుని నేను మళ్ళీ కెమెరా ఆన్ చేశాను. చూసారా ఎంత బాగా ప్యాక్ చేస్తారంటే, అసలు అంత ఆర్గనైజ్డ్ పర్సన్కి నేను ఎలా పుట్టాను అనేది నాకు ఇప్పటికీ డౌటే. ఎందుకంటే నా మమ్మీ కూడా డాడీ కూడా ఇద్దరు కూడా చాలా మంచిగా నీట్గా క్లీన్గా, క్లీన్ అండ్ నేను కొంచెం క్లీన్గానే ఉంటాను అనుకోండి, క్లీన్ కాదు ఆర్గనైజ్డ్గా ఉంటారు. ఇప్పుడు మన మమ్మీ వాళ్ళ బీరువా ఏమైనా ఓపెన్ చేసినా కూడా ఓ my God అని జడిసిపోరు ఎవరు, నీట్గా ఉంటాయి అన్ని, అన్ని ఎక్కడిదక్కడ ప్లేసుల్లో ఉంటాయి. నాది ఎప్పుడూ ఉండదండి, ఇప్పుడనే కాదు, ఎప్పుడు చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడూ అంత ఆర్గనైజ్డ్గా ఉండదు. నేను కూడా చాలా చాలా ఎక్స్టర్నల్గా బాగా ఉంచాలి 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 అనుకుంటేనే ఉంచగలుగుతాను. అండ్ వాళ్ళు అలా కాదు. నేను చూసారా ఎంత మంచిగా జాగ్రత్తగా తిప్పి తిప్పి ప్యాకెట్ని కవర్లోకి స్టాపుల్ చేసి మంచిగా ప్యాక్ చేసి ఇచ్చారు. సో ఇవన్నీ జంతికలు మమ్మీ చేసింది. వైభవ్ నాన్న కోసం వాడికి స్నాక్ రోజంతా ఏదో ఒకటి మంచి లాగా కావాలి అందుకని చెప్పి ఇవి చేసి ఇచ్చింది. అండ్ వాడికి ఇద్దాం, వాడి ఎక్స్ప్రెషన్ మీకు కూడా చూపిద్దాం. సో నచ్చింది మా మమ్మీకి. అప్పుడే వెంటనే వీడియో కాల్ చేసి చూపించాను, చూడు నువ్వు చేసిన జంతికలు వాడికి నచ్చాయి అని. అందుకనే వీడిని తింటాడని అంత కారంగా చేయలే, మా ఇంట్లో ముందే అంత కారం కాదు, వీడు తింటాడు అని ఇంకొంచెం తక్కువ స్పైసీగా చేసింది. సో యమ్మీ ఉన్నాయి అవి కూడా. ఆ మినపప్పు బియ్యం అవన్నీ ఆడించి మిల్కెళ్ళి ఆడించి ఆ పొడితో చేసింది, అందుకని కూడా చాలా గుల్లగా నీట్గా బాగా వచ్చాయి. సో ఎంతన్నా మన కోసం మన మమ్మీ వాళ్ళు కొంచెం ఎఫర్ట్ పెట్టి చేస్తారు. నాకు ఇలా ఎప్పుడైనా చేసినప్పుడు అదే అనిపిస్తుంది, మీ మమ్మీ వాళ్ళు చేస్తున్నావు బాగానే చేపించుకుంటున్నావు, నువ్వు చేయగలవా అన్వికి? ఈ వీడంటే వీడు ఇంకా పెద్ద అయినప్పటికీ నేను ముసలైపోతాను కాబట్టి వీడికి అంత ఏం సేవలు చేయలేను నాకు తెలుసు, అన్వికి మాత్రం అంత చేయగలనా అని నాకు ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఏమంటారు మీరు? ఇలా అనుకుంటారా మీ పిల్లలు పెద్ద అయినప్పటికీ మీరు ముసలి అయిపోతారు, ముసలి పేరెంట్స్ అయిపోతారు అని మీకు ఎప్పుడైనా అనిపిస్తూ ఉంటుందా? నాకు వీడు థర్టీ ఫోర్లో పుట్టినప్పుడే ఇన్ని ఊహలు వచ్చేస్తున్నాయి, ఇప్పుడేమో పెళ్ళిళ్ళే థర్టీలకి చేసుకుంటున్నారు, ఫస్ట్ గిడ్డే థర్టీ త్రీ థర్టీ ఫోర్కి కంటున్నారు. వాళ్ళు అసలు వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లల పిల్లల్ని చూస్తారా, లేకపోతే అందరూ ఎక్కువ స్ట్రాంగ్గా ఉన్నారా? నేనే అలా అనుకుంటానా, నాకేం తెలీదు. అన్వి పుట్టినప్పుడు నాకు around twenty five twenty six ఉంటుంది ఏజ్, అప్పుడు అది కరెక్ట్ ఏజ్ అని నా ఫీలింగ్. ట్వంటీ సిక్స్ మ్యాక్స్లో ఒక బేబీ అయితే అయిపోతే బాగుంటుంది, వాళ్ళు పెద్ద అయ్యి వాళ్ళ పిల్లల్ని వాళ్ళందరినీ మనం చూడొచ్చు స్ట్రాంగ్గా ఉండి కదా. కరెక్టేనా కాదా? నువ్వు చాలా బ్యాక్వర్డ్ హరీష అంటారా? అండ్ ఇవన్నీ మంచిగా డబ్బాలో వేస్తాను. తర్వాత మమ్మీకి వీడియో కాల్ చేసి చూపిస్తున్నాను. సో అంత కష్టపడి చేసినప్పుడు కొంచెం హ్యాపీ అవుతుంది కదా, వాడు తిన్నాడంటే హ్యాపీ అయిపోతుంది అని చెప్పి మమ్మీకి డాడీకి ఇదిగో నీ జంతికలు తింటున్నాడు అని చూపిస్తున్నా.
కానీ ఇల్లంతా జంతికలు చేస్తున్నాడండి. ఆల్మోస్ట్ అవి కొంచెం వేస్ట్ అయితే నాకు బాగా అనిపించట్లేదు, కానీ ఎక్కడ ఒప్పుకుంటే కదా అన్నీ కావాలి కావాలి అని ఆడి భాషలో ఆడు చెప్పి ఇసిరేస్తున్నాడు అన్నీ. అండ్ తాండ్రా అన్నీ కూడా సెట్ చేసేద్దాం. తర్వాత ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే మా ఇంటి పరిస్థితిని చూపిస్తున్నాను. మా పని అమ్మాయి మానేసింది, సో కొత్తదే ఇంకా ఎవరు దొరకలేదు, కొత్త ఆవిడ ఇంకా ఎవరు దొరకలేదు. అండ్ అప్పటికి వీడిని చూసుకుంటూ ఈయన కూడా లేరు, ఇప్పుడు వచ్చారనుకోండి. సో బీభత్సంగా ఇల్లు ఎక్కడ పడితే అక్కడ సంత సంతలాగా ఉంది. నేను ఈ వీడియో అసలు చూపించకూడదు అనుకున్నాను, కానీ it's okay, this is the reality. మనం రోజంతా పాటలు పాడితే బాగుంటది, లేకపోతే ఇలానే ఏడుస్తుంది. అది కూడా ఇల్లులు చిన్నవైతే మరీని ఒక నాలుగు సామాన్లు కింద పడితే అదంత సంత సంత అయిపోతుంది. ఇంక ఇలా కాదు అని చెప్పి మంచిగా హండ్రెడ్ టూ థౌజండ్ సాంగ్స్ పెట్టుకొని, హండ్రెడ్ టూ థౌజండ్ అంటే అర్థమైందా, టూ థౌజండ్ టెన్స్ అనుకుంటా ఆ ఇయర్, ఆ సాంగ్స్ పెట్టుకొని మంచిగా ఇంక ఇలా కాదు క్లీన్ చెయ్యాల్సిందే, ఈ ఏడిస్తే యాడ్ని అని వాడిని ఇంకా అక్కడ ఆడిపిస్తూ ఇక్కడేమో నేను క్లీన్ చేసుకుంటున్నాను. అలా జరుగుతుందమ్మా అన్నమాట. అండ్ పనమ్మాయి ఉన్నప్పుడు అంతేం తెలియదు, కానీ లేకపోతే మాత్రం ఏంటి ఇంత పని చేస్తుందా, ఓ my God అనిపిస్తుంది. మెయిన్ టైంకి అన్నీ అయిపోతూ ఉంటాయి. ఇంకా బట్టలన్నీ కూడా ఆరబెట్టేయాలి. నేను ఇక్కడ నా నా ట్రైపోడ్ పెట్టడానికి నానా పాటలు పడ్డాను. సో ఇవన్నీ ఫస్ట్ ఇక్కడ నుంచి తీసేస్తే కొంచెం స్పేస్ వస్తుంది, ప్లేస్ వస్తుంది, ముందు వెలుతురు వస్తుంది, అప్పుడు కొంచెం పని చేయాలనిపిస్తుంది అని చెప్పి ఈ బట్టలన్నీ తీసేస్తున్నా. తీసేసి లోపల పెట్టేసి సామాన్లన్నీ కడిగేసి అన్నీ చేసేద్దాం. ఇలాంటప్పుడు కూడా డిష్ వాషర్ మనకి బాగా అనిపిస్తుందండి. మెయిన్ ఆ చిన్న చిన్న గ్లాసులు, స్పూన్లు, చిన్న ప్లేట్లు ఇవన్నీ కడగాలంటే చాలా చిరాగ్గా ఉంటుంది. పెద్ద పెద్ద వంట కడిగేయచ్చు, అలవాటు లేని వాళ్ళ గురించి చెప్తున్నా. అండ్ ఇప్పుడు ఇలాగా ఎవరైనా హౌస్ హెల్ప్ లేనప్పుడు, అలాంటప్పుడు ఫారెన్లో ఉన్న వాళ్ళందరి గురించి ఒక జాలితో కూడిన ఒక అదొక రకమైన ఫీలింగ్ వస్తుంది. ఏంటంటే ఓ వాళ్ళన్నీ వాళ్ళు ఎప్పుడు చేసుకోవాలా, వాళ్ళ దగ్గర పని వాళ్ళు ఉండరా, ఎంత పని చేస్తారా, ఓకే ఇక్కడ డబ్బులు లేకపోయినా కూడా ఇక్కడే ఉంటే బాగుంటది అని ఒక <laughs> అదేమంటారు, ఎలా చెప్పాలో నాకు తెలియదు, కానీ ఒక లోపల నుంచి ఓకే ఓకే మనమే బాగున్నాం, మనమే హ్యాపీగా ఉన్నాము అని ఒక ఫీలింగ్, ఒక సాటిస్ఫాక్షన్ వాళ్ళ ఫీలింగ్. చూసారా విలన్ లాగా మాట్లాడాను ఇప్పుడు నేను. So priorities, everything is priority. మనం లైఫ్లో ఏం కావాలి, ఏం చేయాలి అంతా ప్రయారిటీ బేస్డేనండి. ఇప్పుడు ఫారెన్లో ఉన్న వాళ్ళు ఈ మాత్రం పని చేస్తారంటే వాళ్ళకి బోల్డ్ అండ్ గ్యాడ్జెట్స్ ఉంటాయి, ఎక్విప్మెంట్ ఉంటుంది, ఇక్కడే అన్నీ వస్తాయి, ఇంక అక్కడ రావా. సో అక్కడ వాళ్ళకి నచ్చింది కాబట్టి అక్కడికి వెళ్ళారు. అలా లేదు ఫారిన్ వెళ్ళిన వాళ్ళని వాళ్ళని ఏమనలేదు, ఇక్కడ వాళ్ళ గురించి ఏం చెప్పలేదు, జస్ట్ సరదాగా చెప్పాను. ఎక్కువ మంది మిస్అండర్స్టాండ్ చేసుకుంటారేమో అని ముందు చెప్పేస్తున్నాను. అండ్ నేను వెళ్ళారు కదా, అక్కడ నుంచి ఈ హిల్ మీద పండిన బనానాలు తీసుకొచ్చారు. అవి చూడండి ఎలాగున్నాయో. ఇక్కడ మనం తింటాం అన్ని హైబ్రిడే అసలు. ఇక్కడ బనానాస్కి అక్కడ వాటికి ఏమన్నా సంబంధం ఉందా? టేస్ట్ కూడా అంత స్వీట్ లేవు. సో కొంచెం తీసుకొచ్చారు, అవి కొంచెం తిన్నాం. తర్వాత పాడేరు ఇటువైపు మనకి మాడుగుల హల్వా అని చెప్పి ఒకటి దొరుకుతుంది కదా, అది తీసుకొచ్చారు. And after a lot of effort మనం కిచెన్ క్లీన్ చేస్తాము, ఇల్లంతా క్లీన్ చేస్తా. అండ్ రేపటికి మళ్ళీ అలానే అయిపోయింది. వీడియో ఎడిట్ చేసే లోపల మళ్ళీ అలాగే అయిపోయింది. ఓ my God, ఇన్ని పనులు నేను చేయలేను, మా పనమ్మాయి ఎవరో ఒకరు దొరకండిరా బాబు అని అనుకుంటున్నాం. సో ఇందాక మాడుగుల హల్వా చూపించాను కదా, ఎంతమందికి ఇష్టం అనేది చెప్పండి. నాకు బీటెక్లో ఉన్నప్పుడు ఒక ఫ్రెండ్ ఉండేది, నా బెస్ట్ ఫ్రెండ్ అనమాట, one of my best friend. వాళ్ళ డాడీ అక్కడ పాడేరు వైపే ఉండేవారు, జాబ్ అన్నమాట. సో వాళ్ళ డాడీ ప్రతి వీక్ వచ్చేటప్పుడు ఆ మాడుగుల హల్వా తీసుకొచ్చారు. ఇది ఒక డబ్బాలో పెట్టి మాడుగుల హల్వా ఎంత బాగుంటుందో, ఫేమస్ మాడుగుల హల్వా అని చెప్పి ఇచ్చేది. అది నాకు గుర్తొచ్చింది. అది కొంచెం ముద్ద ముద్దలాగా ఉంటది, బోల్డ్ అని డ్రై ఫ్రూట్స్ ఉంటాయి అండ్ బోల్డ్ అంత నెయ్యి ఉంటదండి. అది తినడం చాలా కష్టం. అప్పుడు మాకు వద్దే బాబు నీ మాడుగుల హల్వా అంటే కూడా చాలా బాగుంటది, ఫేమస్, నీకు తెలీదా అని చెప్పి తినిపిస్తుంది. సో ఇప్పుడు ఏం చెప్పాలంటే, సో దాని బాక్సే నేను ఫోర్ ఇయర్స్లో ఒక త్రీ ఇయర్స్ దాని బాక్సే తినేసేదాన్ని. సో నా కోసం రెండు బాక్సులు కూడా తెచ్చి, నాకు ఒక బాక్స్ దానికి ఒక బాక్స్ తెచ్చేది. మేము అవన్నీ తినేసి మళ్ళీ క్యాంటీన్కి వెళ్ళి మళ్ళీ తినేసేవాళ్ళం. అలాగా మీకు ఎవరైనా ఫ్రెండ్ ఉన్నారో ఉన్నారా వాళ్ళ బాక్స్ ఫుల్గా షేర్ చేసుకునేది అనేది షేర్ చేయండి. సో ఇలా మాట్లాడుతూ మాట్లాడుతూ బోల్డ్ అని కబుర్లు చెప్పాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ బోల్డ్ కబుర్లు చెప్తా. సో ఫార్వర్డ్ చేసేయకుండా స్పీడ్లో పెట్టుకొని అయినా సరే నా వీడియో మొత్తం చూసి ఫిబ్రవరిలో నాకు కొంచెం డబ్బులు తెప్పించే బాధ్యత మీదే, నాకేం సంబంధం లేదు. వీడియోస్ పెట్టడం వరకే నా బాధ్యత, చూడడం మీ బాధ్యతే, అంతే. అయితే bye bye, see you all in next video. Tata.